ஏ காயில் சார் கால தாரு எல்லாம் எட்டா நிலப்போட

ఆయన సార్ ఆయన కారే చూడ శైర ఎంతో ఇంకిపోయింది ఆయన పక్కన ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అంతా కూడా నేను కూడా ఉన్నాను కింద మా ఆర్డర్ అంతా ఉన్నారు అక్కడే అయినా కానీ మొగ్గించుకొని పోతానే ఉన్నారు ఒకసారి పోలీస్ கார நில பண்ண பாம்பாண்ட் கார் எடுத்து கார் ஃபைவ் மினிஸ் மீட்டே பாகுண்ட் வெயிட் ஊர்ல டூ வீல் கூட டூ வீலர் எதுக்கோண்ட చూడటానికోసం ముందుకే రోడ్ పడినాము అప్పుడు జనాలు తోసినప్పుడు కింద పడిపోయి తొక్కేసింది కా జల్త్ బాడీ గార్డ్స్ అందరు జనాలు కింద పడి జనాలు తొక్కేసినారు లేకపోల్ తొక్కించారు వెహికల్ అయితే అంతలే టచ్ అయింది అంతవరకే జనాలు తోసినప్పుడు పడిపోయి టచ్ అయింది కాలేజ్ తిగిలింది అప్పుడు కా ఎక్స్రా తీసినారో కండ నల్ల ఇక్కడ జాయిన్ దగ్గర డౌట్ ఉంది రేపు చెప్తాము ఉంది అక్కడ ಎಲ್ಲೋ ಪವನ್ ಎ ಕರೆ ಎಕ್ಕಿ ಜನಲ್ಲೊಂದು ಬಾಳಿಗಾಡಿಸುವ ಪಡಿಪೆಯ